హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఎన్ ట్వెల్వ్ పేపర్ అనేది చేద్దాం. ఇవాళ ఏంటంటే శాంతి ప్రియ గారు అని చెప్పి హైదరాబాద్ నుంచి చాలా రోజుల నుంచి మెసేజ్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఇది చేసి చూపించండి అని చెప్పి. అందుకని ఈ ట్వెల్వ్ నెంబర్ అనేది చేస్తున్నాను my dear friend. జాగ్రత్తగా చూడండి. ఈ ఫ్రంట్ అనేది కాకపోతే ఏంటంటే ఒక ముక్క అనేది తీసుకుంటున్నాను. ఆ ముక్క ద్వారా వర్క్ అనేది కంప్లీట్గా దాంట్లో వచ్చేటట్లుగా ఎన్ని రకాలుగా కుట్టొచ్చు అనేది చేసి చూపిస్తున్నాను, చూడండి my dear friends.
చూడండి my dear friends, ఏంటంటే విషయం ఏంటంటే ఇది ఆ పేపర్ అనేది ట్వంటీది ఎందు ఈ పన్నెండు పేపర్ ఎందుకు చేస్తున్నానని చెప్పి మీరు ఆలోచించవచ్చు. కానీ నేను సిక్స్ దాకా చేశాను, సెవెన్ చేయాలన్నమాట. ఎందుకంటే నేను చేస్తున్నానంటే ఆ సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారు కదా, శాంతిప్రియ గారు, ఆమె అడిగిన ప్రశ్న అనమాట. ఎన్నో రోజుల నుంచి మెసేజ్ అనేది చేస్తున్నారు. అందువల్ల నేను ఈ పేపర్ చేయాల్సి వస్తుంది my dear friends. ఎందుకంటే చాలామంది అడుగుతారు, అన్నయ్య ఆరు చేశారు ఏడో పేపర్ చేయలేదని చెప్పి అడుగుతారు కాబట్టి ప్రశ్న అనేది రాకూడదు కాబట్టి ఖచ్చితంగా దీని గురించి తెలియపరుస్తున్నాను my dear friends. జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఏంటంటే జరియా లైట్ అవుట్లైన్ అనేది ప్రతి దాంట్లో సామాన్యంగా వేయాల్సిందే, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే my dear friends, ఒక మాట మాత్రం గుర్తు పెట్టుకోండి, వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకోవాలి. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది రావాలి. అసలు వేలు రూపాయలు ఖర్చు పెట్టకుండా ఈజీగా వర్క్ అనేది నేర్చుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్లో ఉన్న వీడియో అనేది కొత్తగా ఎవరైతే మా ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియో అనేది చూడండి my dear friends. ఎందుకంటే ఈ వర్క్ అనేది అందరికీ ఈజీగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా అసలు వర్క్ రాని వాళ్ళు కూడా వర్క్ వస్తుందన్నమాట. దానికి కారణం ఏంటంటే మా మేము అందజేసే సూదులు అనమాట. సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఇలాంటి సూదులు మార్కెట్లో ఎక్కడ దొరకవు my dear friends. ఎందుకంటే ఈ సూదులో ఉన్న స్పష్టత, క్లా క్వాలిటీ అనేది అలాంటిది. ఖచ్చితంగా వర్క్ అనేది రావడం ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, షేప్ అనేది సరిగ్గా చేసుకుంటూ వేయండి. ఇవి నీడిల్స్ మాత్రం కావాలంటే ఖచ్చితంగా మగ్గం వర్క్ సూదులు, క్వాలిటీ సూదులు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఉంది, eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, ఓకేనా my dear friends. జాగ్రత్త చూడండి, ఈ ఆకులు అనేవి తయారు చేసుకుంటూ వెళ్ళండి. ఈ ఆకులు ఎన్ని రకాలుగా వర్క్ చేయవచ్చు అనేది నేను చేసి చూపిస్తాను my dear friends. చూడండి ఒకసారి ఈ ఆకులు అనేవి కుట్టేస్తున్నాను. ఎందుకంటే వీడియో అనేది స్కిప్ చేయాలి my dear friends, ఎందుకంటే టైం అనేది ఎక్కువ సేవ్ అవ్వాలి కాబట్టి. ఒక ముక్కలో అంటే ఏదైతే పేపర్లు ఉన్నాయో ఆ ముక్కలన్నీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా అవుట్లైన్ కుట్టేస్తున్నాను, మీ స్కిప్ చేస్తున్నాను వీడియో. చూడండి my dear friend, ఫైనల్గా వచ్చేసింది అనమాట. ఫైనల్గా వచ్చేసిన తర్వాత ఈ ఇది చూసారా, ఈ డ్రాప్ అనేది ఎలా తిప్పుతుందని చూసారా, అలా తిప్పాలి. తిప్పి ఇక్కడ నుంచి చక్కగా ఒక షేప్ అనేది కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అదే వర్క్ అనేది. ఇది ఏంటంటే my dear friends, ఇది ఈజీగా అనేది ఈజీ మెథడ్లో మీకు తొందరగా హెవీ వర్క్ లగ్జరీ వర్క్గా అవ్వాలి, తొందరగా పని కూడా అయిపోవాలనే ఉద్దేశంతో రెండు రకాలుగా చూపిస్తాను my dear friends. మీరు ఇది జాగ్రత్తగా చూడండి. చూడండి, ఈ డబల్ అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఆ డబల్ అవుట్లైనే బాగా లుక్గా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. ఈ డబల్ అవుట్లైన్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి.
My dear friend చూడండి my dear friend జాగ్రత్తగా ఇక్కడ నేను నాట్ కోసం తీసాను అనమాట. లా not work అనేది ఏంటంటే లగ్జరీ వర్క్లో హై రేంజ్ వర్క్ అనమాట. నేను దీంట్లో రెండు ఆర్లు పన్నెండు దారం వేశాను, వేసి చమ్కీ నాట్ అనేది వేస్తున్నాను. ఇది చాలా హై రేంజ్ వర్క్ అయిపోతుంది. ఎందుకంటే ఇది చాలా మీకు ఎలా అయినా ఎలా అయినా కుట్టండి, ఇది చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది వర్క్ అనేది. దీనికి మంచి క్వాల్ వాల్యూ కూడా మార్కెట్లో మంచి ఒక ఫినిషింగ్ కూడా కనిపిస్తుంది. దాంతోపాటు లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అయిపోతుంది అనమాట. ఇదైనా కుట్టుకోండి మీరు చక్కగా, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే ఇంకా రెండు వర్కులు అనేవి ఉన్నాయి, అవి చూపిస్తాను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friend. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూడండి. చూడండి ఇక్కడ నుంచి తీసాను. ఇది కూడా ఒక స్టైల్ అనేది చూపించేస్తున్నాను. ఇలా క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఈ లోడింగ్ అనేది ఏదైతే మీకు లోంగా నాట్స్ ఉన్నాయో చూసారా, ఇలా చక్కగా దీని వెనకాల వేసి చక్కగా ఈ లోంగా నాట్స్ అనేవి హై క్వాలిటీ హై రేంజ్లో కనిపించాలంటే మీరు చక్కగా ఈ క్రాస్ క్రాస్ ఇలా వేసుకుంటూ వెళ్ళండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది my dear friends. కానీ లగ్జరీ వర్క్లో ఎక్సలెంట్ వర్క్లో ఇది ఇది మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇది థ్రెడ్ వర్క్తో కూడా వస్తుంది, చాలా చాలా కాస్ట్లీ వర్క్లో ఈ వర్క్ కూడా ప్రధానమైన వర్క్ కాబట్టి చూపిస్తున్నాను my dear friends. ఒక సిస్టమ్ అనేది చూపిస్తున్నాను మీకు, లోంగా నాట్స్ అనేవి తెలియాలని చెప్పి, ఓకేనా. ఇక్కడ చూపించేసా, ఓకేనా. ఇది ఒక ఆకు అనేది ఒక సిస్టమ్గా ఇలా తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friend, జాగ్రత్తగా ఒక్క రెండు దారాలతో సూదితో ఇలా కుట్టి చక్కగా ఇది లోడింగ్ అనేది ఇలా వేసుకోండి. ఇది కూడా బాగా కనిపిస్తుంది అనమాట. అంటే కలర్స్ ఏదైనా శారీలో ఉంటే టూ కలర్స్ అనేవి వేసుకోవచ్చు. ఇలా అనేది మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది my dear friends. ఎందుకు చెప్తున్నానంటే తొందరగా అయిపోయే పనుల్లో ఈ పని కూడా, ఇంకా హెవీ వర్క్స్ అనేవి ఉన్నాయి కానీ ఆ వర్క్స్ కన్నా ముందు ఇవి తొందరగా అయిపోయే వర్క్స్ అనేవి చూపిస్తున్నాను my dear friends. చూడండి ఇలా చక్కగా ప్రతి లోడింగ్ కూడా చేసుకోండి. ఇలా ఒక లైన్ వేసేయడం, దాని మీద ఒకటి రెండు ఒకటి రెండు అలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా లోడింగ్ అనేది చిన్న చిన్న ఆకుల్లాగా, ఓకేనా. ఈ వీడియో స్కిప్ చేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.
చూడండి my dear friends, ఇలా లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇది కూడా క్వాలిటీగా హై కాస్ట్లీగా కనిపిస్తుంది అనమాట. ఈ లోడింగ్ అనేది ఒకటి రెండు ఇలా ఈ క్రాస్ లోడింగ్ అనేది వేయండి, జాగ్రత్తగా వేయండి my dear friends. ఈ ఐడియా కూడా మీరు యూజ్ చేయండి. కాదు మేము అన్ ఒకటే తీసుకోండి ఏదైనా, కాదు ఇన్ని ఆల్ ఓవర్గా చేసుకుంటూ వెళ్తా అన్నా కూడా చేసుకువెళ్ళండి. తొందరగా అయిపోయే పని గురించి నేను ఇక్కడ ప్రస్తావించి నేను వర్క్ అనేది చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా అయిపోవాలి మీ పని అనేది. చాలా హెవీ వర్క్లు అంటే చాలా ఉన్నాయి, ఓకేనా. దాంతోపాటు ఏంటంటే my dear friends, ఒక విషయం అనేది గుర్తుపెట్టుకోండి. ఆ వర్క్ అనేది నేర్చుకోవాలంటే ఖచ్చితంగా యాప్ అనేది దాని ద్వారా ఏంటంటే వర్కులన్నీ ప్రతి వర్కులు కూడా మెజర్మెంట్స్ ప్రతిదీ నెట్వర్క్లు ప్రతి వర్కులు కూడా ప్రతి ఐడియాస్తో కూడా యాప్లో పొందపరిచాం my dear friends. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు యాప్ అనేది తీసుకుని ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడమే కాదు my dear friends, advance వర్కులు అడ్వాన్స్ ఐడియాల ద్వారా మీరు కూడా ముందుకెళ్తారనమాట. ఇలా చూడండి, మూడు మూడు బీట్స్ అనేవి వేస్తున్నాను. ఇలా బీట్స్ అనేవి వేసేయండి. వేసేసి క్రాస్ క్రాస్గా నింపేయండి. ఇది ఇది చాలా easy work my dear friends, కానీ ఇది కాస్ట్లీగా హై క్వాలిటీగా కనిపిస్తుంది, తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి చెప్తున్నాను my dear friends, జాగ్రత్త చూడండి, ఓకేనా. ఇలా వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ అనేది ఆపోజిట్ వేయాలి. ఏం ఆపోజిట్ ఒకసారి చూద్దాం, చూపిస్తాను చూడండి. చూడండి ఇలా ఆపోజిట్ కలర్ అనేది నేను ఇప్పుడు చూపించాను చూపిస్తున్నాను చూసారా. సిల్వర్ అనేది తీసుకున్నాను, గోల్డ్ అనేది వచ్చింది కదా. ఆ తర్వాత మూడు మూడు జస్ట్ మూడు మూడుతో నింపేయండి, ఓకేనా. ఈ ఫైనల్లో మాత్రం కొంచెం రెండు వచ్చినా మూడు వచ్చినా కవర్ చేసుకుని నింపేయండి. ఇలా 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 లోపలికి వెళ్దాం చక్కగా, దాన్ని రెండుతో నింపేయండి చివరికి వచ్చేటప్పటికి. ఇది చూడండి ఎంత హెవీగా లగ్జరీగా ఉండిద్ది అంటే అంత లగ్జరీ వర్క్గా ఉంటుంది my dear friends. ఎలా ఉండిద్దో మీరు స్వయంగా చూస్తారు. కానీ దానికన్నా ముందు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. చూడండి my dear friends, ఇది లోడింగ్ అనేది వేసాం ఇక్కడ, సిల్వర్ అనేది గోల్డ్ అనేది మధ్యలో వేసాం. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇది ఎలా నింపుతా నింపాలి, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఇలా ఇలా ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది చాలా చాలా బాగుండిద్ది my dear friends work అనేది. ఇలా మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి చక్కగా ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి ఇలా వచ్చి డైరెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వచ్చేయడం అన్నమాట. వచ్చేస్తే అది వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది my dear friends. ఇది నాకు ఫోటోలో ఎలా కనిపిస్తుందో మీకు వీడియోలో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్లో మాత్రం ఖచ్చితంగా మీరు ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మరొక లైన్ అనేది వేసేయవచ్చు, ఓకేనా. అది చాలా నెంబర్ వన్గా ఉండిద్ది my dear friends. ఎలా ఉందో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఇది వీడియోలో. చూడండి my dear friends, గ్యారంటీగా మీరు ఇలా కుట్టేయవచ్చు చక్కగా. కుట్టేసిన తర్వాత అయినా అవుట్లైన్ కుట్టుకోవచ్చు, ఎందుకంటే కొందరికి ఈ టైట్గా వేయడం అనేది ఇబ్బంది అవుతుందన్నమాట. కానీ మేము మాకైతే ఇబ్బంది అనిపించదు my dear friends. Outline ముందే కుట్టుకుని ఆ షేప్ వచ్చిన తర్వాత దాంట్లో నింపేస్తాం అనమాట. ఇలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ అనేది ఈజీగా చేసుకోవాలంటే వర్క్ అనేది మీరు ఈ కింద ఉన్న డ్రాప్స్ ఉన్నాయి చూసారా, ఈ డ్రాప్స్ అనేవి ఉన్నాయి కదా, దీంట్లో ఏంటంటే ఈజీగా మళ్ళీ వర్క్ అనేది తొందరగా అయిపోవాలంటే ఇలా చక్కగా మూడు మూడు అనేది నాలుగు నాలుగు అనేవి ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేస్తున్నాను. ముడి అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మీకు సింపుల్గా ఒక మామూలుగా సింపుల్గా బాగా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఏం చేయాలంటే దీనికి కూడా ఇటువైపు కూడా అలాగే వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయండి అంటే చూపిస్తున్నాను చూడండి my dear friends. ఈ నెక్స్ట్ స్టెప్ అనేది ఇలా నాలుగు అనేది వేసేసి ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా షుగర్ బీట్స్ అనేవి మధ్యలో వేయాల్సిందే మీరు, అది సపరేట్గా కనిపించాలి. షుగర్ బీట్స్ అంటే ఇక్కడ చూడండి ఇలా అనేది నాలుగు అనేది సేమ్ అనేది వేసేయడం వల్ల అది చాలా లగ్జరీగా కనిపిస్తుంది వర్క్ అనేది. ఓకేనా my dear friends. ఇక నెక్స్ట్ అనేది నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఒకసారి చూద్దాం చూడండి. చూడండి my dear friends, ఇక్కడ మీరు క్రాస్ క్రాస్ అనేవి బీట్స్ అనేవి సన్న బీట్స్ అనేవి క్రాస్ క్రాస్ మూడు మూడు అనేది వేయండి ఖచ్చితంగా. ఏంటంటే ఇది చాలా ఈజీగా అయిపోయే వర్కే, మీకు అలవాటు ఉంటే ఖచ్చితంగా తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా మూడు మూడు అనేవి వేసిన తర్వాత ఇలా నాలుగు వరుసలు నాలుగు వరుసలు వేసేసిన తర్వాత మీరు చక్కగా ముడి అనేది వేసేయండి. ఎంత ఎక్సలెంట్గా ఉండిద్ది అంటే వర్క్ చాలా హెవీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అంతా స్కిప్ చేసేస్తున్నాను చూడండి. తొందరగా అయిపోవాలంటే my dear friends చమ్కీ అనేది పెట్టేసి ముందు ఆ షుగర్ బీట్స్ అనేవి కుట్టేయండి. ఈజీగా తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. అది హెవీగానే కనిపిస్తుంది, మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏంటంటే రెండు రెండు కాంబినేషన్లు అనేవి ఎంచుకోండి. ఏదైతే థ్రెడ్స్ ఉన్నాయో, లొంగా నాట్స్ ఉన్నాయో, పూసలు అనేవి ఏదైనా రెండు కాంబినేషన్లు కలుపుకుంటూ చక్కగా వర్క్ అనేది చేసేయండి అనమాట. ఇలా కూడా చక్కగా ఒక్కొక్క దాంట్లో మెలికిలో కూడా చక్కగా మధ్యలో సెంటర్ అనేది తీసుకుని ఇలా కుట్టేయండి. కుట్టేస్తే ఏంటంటే అది కూడా బాగానే కనిపిస్తుంది my dear friends. తొందరగా వర్క్ అనేది అయిపోవాలంటే చాలా ఈజీగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా. ఇలా కూడా మీరు చక్కగా చమ్కీ అనేది ముందు పెట్టేసి మూడు మూడు అనేవి పెట్టేసి చక్కగా ఈ ముడి అనేది వేసేయండి. చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఓకేనా. మీకు ఎక్కువ హెవీ కావాలంటే ఇవన్నీ వేసుకోండి. ఏదైతే ఇవి ఉన్నాయో చూసారా, ఇవి లోడింగ్ ఒకటి వేసి ఇది ఒకటి వేయండి, చాలా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఎలా ఉండిద్దంటే మీకు కంప్లీట్ అయిన తర్వాత తెలిసిద్ది అనమాట. దానికన్నా ముందు ఏంటంటే స్కిప్ చేస్తున్నాను చూడండి వీడియో. చూడండి my dear friends, మేము అందజేసే సూది ఏదైతే ఉందో ఒక్క దారంతో నడిచే సూది ఏదైతే బ్లూ మార్కింగ్ ఉండి చూసారా, ఆ సూది అనేది తీసుకోండి. తీసుకుని జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకోండి. తీసుకుని వేయండి. కాదు మీకు జర్దోసి వేసుకోలేము జర్కన్ కోసం అంటే చక్కగా పెద్ద పెద్ద పూసలు అనేవి ఒక్క లైన్ అనేది వేసేయండి చాలు. దాంట్లో ఏదైతే ఇవి ఇది ఇది ఉంది చూసారా, దీంట్లో సరిపోయే పూసలు అనేవి వేసేయండి ఒక లైన్ అనేది. కాదు మేము జర్దో జర్ ఏదైతే జర్కన్ స్టోన్స్ వద్దు అనుకుంటే దయచేసి ఓకేనా, ఇలా అనేది మీరు చక్కగా ఒక దారంతో నడిచే సూదే ముందు వాడండి. ఎవరైతే కొత్తగా వర్క్ చేసే వాళ్ళైతే నేర్చుకున్నారో వాళ్ళు వాడండి, ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఏది ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, ఇక్కడ చూసారుగా చిన్న చిన్న ముక్కలు అనేవి ఎక్కుతాయి అన్నమాట. ఈ సూదితో మీరు చక్కగా వర్క్ అనేది ఈజీగా చేసేవచ్చు, చాలా చాలా ఈజీగా అయిపోతుంది my dear friends. ఖచ్చితంగా మీరు ఇవి ఈ మ్యాంగో అనేది ఇలా తిప్పేయండి, లోపలికి వెళ్ళి ఇలా తిప్పుకుంటూ వెళ్ళండి. ఎందుకు మధ్యలో జర్కన్స్ అనేవి అంటించాలి కదా, అందుకని ఈ ప్లేస్ అనేది. ఓకేనా. ఇప్పుడు వీడియో అనేది స్కిప్ చేస్తున్నాను చూడండి.
చూడండి, ఒక లైన్ కుట్టేసిన తర్వాత జర్దోసిది ఇక్కడ ఇక్కడ మేము చూసుకోవాలన్నమాట. స్టేజ్ అనేది ఏది ఏదైతే జర్కన్ అంటించే ప్లేస్ అనేది చూసుకుంటూ చక్కగా కుట్టడం అనేది ప్రారంభించాలి. మధ్యలో ప్రారంభించిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్క దారంతో నడిచే సూదితోనే కుట్టండి. ఓకే my dear friends, ఏంటంటే విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా ఏంటంటే మగ్గం ఫ్రేమ్ అనేది కావాలి. టైట్ ఉంటే ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ మగ్గం ఫ్రేమ్ అనేది టూ ఇన్ వన్ మగ్గం అనేది పైన కూర్చుని కుట్టే మగ్గం అనేది మేము తయారు చేసి అందజేస్తున్నాం. ఆ మగ్గాలు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చివర్లో వీడియో దానికి సంబంధించింది, ఆ వీడియో కూడా చూడండి my dear friends. చూశారు కదా, ఇలా చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడతో కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ అనేది చూడండి. చూడండి, మధ్యలో మాత్రం ఖచ్చితంగా మీరు ఒక లైన్ అనేది ఇలా వేసుకోండి. ఎందుకంటే అది కూడా కలర్ అనేది కనిపించాలి. కనిపించాలంటే ఒక సపరేట్ కలర్ శారీలో ఉండిద్ది కదా, అది బయట అవుట్లైన్లో ఉన్న కలర్ అయినా ఏ కలర్ అయినా ఇలా తీసుకుని చక్కగా దాంట్లో చీర పత్తి అనేది కుట్టండి. దాంట్లో మళ్ళీ జర్కన్స్ అనేవి అంటించాలి, అది నీట్గా ఉండాలి. ఉండాలంటే ఇలా చక్కగా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి చక్కగా. ఒకటి రెండు ఇలా లోడింగ్ అనమాట. ఈ లోడింగ్ వల్లే మీకు ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ ఫినిషింగ్ రావాలంటే లోడింగ్ అనేది ఇలా చక్కగా ఆ చివరి నుంచి ఆ చివరి దాకా నేను ఎలా చేస్తున్నానో అలా చేసేయండి. కొంచెం మీకు జరదోసి మీద ఎక్కినా పర్లేదు, ఏమవదు. ఎందుకంటే అది జర్కన్స్ అనేవి అంటించిన తర్వాత అది కనిపించదు అనమాట. ఒక ఒక కుట్టు అనేది ఎక్కేసినా పర్లేదు. మీరు చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా అనేది ఇలా చేయండి. ఈ డిజైన్ పేపర్ అనేది నేను ఎందుకు చేస్తున్నానంటే my dear friends, మేము అందజేసే పేపర్స్ ఉన్నాయి, ట్వంటీ పేపర్స్ ఉన్నాయన్నమాట. సొంతంగా తయారు చేసిన పేపర్ ఇది. ఇది ఎవ్వరు ఎక్కడ కుట్టలేదు ఆంధ్రప్రదేశ్లోనే. ఎందుకంటే ఈ పేపర్ అనేది ఓన్గా నేను క్రియేట్ చేశాను, అందుకని ఈ పేపర్ అనేది నేను చూపిస్తున్నాను అన్నమాట. ఈ ఇలాంటి పేపర్స్ ట్వంటీ పేపర్స్ ఉన్నాయి. ఒక పేపర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ చొప్పున ఫ్రంట్ బ్యాక్ నెక్ హ్యాండ్స్ అంతో సహా అందజేస్తున్నాం my dear friends. ఖచ్చితంగా ఈ ఇవి కావాలంటే eight zero double nine one five eight three double జీరోకి ఖచ్చితంగా మీరు కాల్, వాట్సాప్, ఎస్ఎంఎస్ కానీ ఏదైనా చేయవచ్చు. దాంతోపాటు హైలైట్ అనేది వచ్చేది ఒక మ్యాంగోకి అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఇవ్వకుండా మర్చిపోవద్దు my dear friends. White colour అయినా సిల్వర్ జరీ అయినా ఏదైనా ఒక మ్యాంగోకి జస్ట్ ఆ బ్లౌ ఆ ఏదైతే పేపర్లో ఉన్న వర్క్ ఎక్కడైతే మ్యాంగోస్ వస్తాయి చూసారా డిజైన్లో, అక్కడంత వరకు జస్ట్ ఒక అవుట్లైన్ అనేది ఇచ్చేయండి. దానివల్ల ఏంటి తెలుసా, వర్క్ వర్క్ యొక్క ఫినిషింగ్ అనేది డబల్ అయిపోతుంది. ఓకేనా? చూడండి my dear friends, gum అనేది అంటించేయండి చక్కగా. గమ్ అనేది ఒక ఇదిలాగా నింపుకుంటూ వెళ్ళిపోండి చక్కగా. నింపేసిన తర్వాత అది అంటించాలన్నమాట. ఆ అంటించడం అనేది చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఇలా గమ్ అనేది దాని లోపలికి నింపుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఇక్కడ అనేది అంటించేసాను గమ్ అనేది. అది ఆరిన తర్వాత చక్కగా ఉంటుంది. మధ్యలో కూడా కొంచెం అంటించండి. ఓకేనా? ఇప్పుడు అనేది నేను ఎలా అంటిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఎందుకంటే ఈ జర్కన్స్ అనేవి జాగ్రత్తగా కూర్చోబెట్టాలి నీట్గా, ఆ గమ్లోకి నానుకుంటూ వెళ్ళాలన్నమాట. అవి వెళ్తే చాలా చాలా బాగా ఎక్సలెంట్గా ఉంటాయి ఆరిన తర్వాత. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ గమ్లో కూర్చు కూర్చోపెట్టుకుంటూ వెళ్తున్నాను అనమాట ఇన్సైడ్.
ఇవే జ్యువెలరీ స్టోన్స్ అంటారు, ఇవి జర్కన్ స్టోన్స్. దీనికి మార్కెట్లో మంచి వాల్యూ అనేది ఇప్పుడు నుంచి కాదు, వచ్చిన ఈ స్టోన్స్ వచ్చిన కాడ నుంచి ఎక్కడ కూడా దీని వాల్యూ అనేది తగ్గలేదన్నమాట. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఏంటంటే చమ్కీలు ఏంటంటే ఒకప్పుడు తగ్గాయి, మళ్ళీ మొదలయ్యాయి ఇప్పుడు. అలా ఒక వాల్యూ అనేది తగ్గుతుంది ఒక పది సంవత్సరాలకో ఏంటో. కానీ ఇవి ఇప్పుడు దాకా దీని వాల్యూ అనేది తగ్గలేదు, ఇది ఎల్లప్పుడూ ఇలాగే ఉన్నాయి. ఏంటంటే దీన్ని అంటించడం వల్ల లాభం ఏంటంటే జుట్టు అనేది పట్టదు my dear friends. ఖచ్చితంగా జుట్టు అనేది ఖచ్చితంగా పట్టదు. మీ ఎంత జుట్టు మీద జుట్టు వేసుకొని దీని మీద పట్టదు. కానీ అవి స్టోన్ లైన్స్ అని ఉంటాయి ఒక చైన్ లాగా, అవి జుట్టు పట్టేస్తాయి ఎమ్మటే. దానికి ఉన్న ఆ లక్షణం అన్నమాట ఆ చైన్ లైన్స్కి. అందుకని దయచేసి అయినంత వరకు జర్కన్ అనేది అంటించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎలా అంటించాలి ఏంటనేది ఇంకా ఇంకా కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి, నేను రాబోయే వీడియోస్లో చూపిస్తాను. జర్కన్స్ అనేవి చక్కగా మీరు అంటించుకోవచ్చు. చూసారా, మధ్యలో మూడు అనేవి అంటించాను చాలు. చూసారా ఎంత నీట్గా ఉంది, ఎంత బాగుందో చూసారా. అలా అనేవి
చూసారు కదా my dear friends, complete అయిపోయింది ఈ జర్కన్స్ అనేవి. ఇవి ఆరిన తర్వాత చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. దీన్ని వంద రకాలుగా కుట్టొచ్చు. ఇది నా ఓన్ డిజైన్ అనమాట, నేను ఓన్గా తయారు చేసిన డిజైన్ ఇది.
ఇది ఎన్ ట్వెల్వ్ డిజైన్ అనమాట, నేను తయారు చేసిన డిజైన్ అనమాట ఓన్గా. ఈ డిజైన్ అనేది ఎన్నో రకాలుగా కుట్టొచ్చు, కానీ నేను ఒక రకం అనేది చూపించాను my dear friends. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. దాంతోపాటు ఏంటంటే ఈ పేపర్స్ అనేవి మేము అందజేస్తున్నాం. దాంట్లో పన్నెండు నంబర్ ఇరవై పేపర్స్ అనేవి వచ్చాయన్నమాట. ఖచ్చితంగా ఈ పేపర్స్ కావాలంటే మా ఛానల్స్లో ఉన్న వీడియోస్ చూస్తే దాంట్లో ఖచ్చితంగా ఈ వీడియోస్ ఉంటాయన్నమాట, ఆల్ పేపర్స్ అని. ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends వీడియోని. ఓకే my dear friends, ఇక సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకోవాలంటే వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు my dear friends. చాలా ఈజీగా ఖచ్చితంగా వర్క్ అనేది రావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది చూడండి. టైలరింగ్ కోర్స్ కూడా ఖచ్చితంగా మీకు టైలరింగ్ అనేది రావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది కంపల్సరీగా చూడండి my dear friends. Okay my dear friends, next వీడియోలో కలుస్తాను. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.